ఘట్టమ్మ ఆలయానికి సంబంధించి ఇక్కడికి వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు పడకుండా అడుగడుగునా ప్రతి ఒక్క ఏర్పాట్లు కూడా పూర్తి చేశారు. అయితే దీనికి సంబంధించి భక్తులకు ఎలాంటి సౌకర్యాలు అందించారనేది గుడి ధర్మకర్త ఈవో గారైనటువంటి శ్రీనివాస్ గారు మనతో ఉన్నారు. వారిని అడిగి మరిన్ని వివరాలు.
నమస్తే అండి.
ఇక్కడికి మేడారం సందర్భంగా ప్రతి ఒక్క వాహనము, అదేవిధంగా ప్రతి ఒక్క భక్తులు కూడా అమ్మవారి దర్శనం చేసుకోవడానికి మేడారంలో వస్తున్నారు. దీనికి సంబంధించి పార్కింగ్ విషయంలో కానీ వచ్చే భక్తులకు కానీ ఎటువంటి సౌకర్యాలు ఏర్పాటు చేశారు?
జై ఘట్టమ్మ తల్లి. 2026 సంవత్సరం మహామేడారం జాతర సందర్భంగా ప్రతి భక్తుడు శ్రీ ఘట్టమ్మ అమ్మవారి దర్శనం చేసుకోవడం ఆనవాయితీగా వస్తున్నది. ఇక్కడికి వచ్చే భక్తుల సౌకర్యార్థం ముఖ్యంగా పార్కింగ్ కూడా పెద్ద మొత్తంలో గౌరవ మంత్రివర్యులు మరియు కలెక్టర్ గారి ఆదేశానుసారము విస్తృతంగా పార్కింగ్ కోసం స్థలం ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే నీటి వసతి, భక్తులకు టాయిలెట్స్ కూడా ఇక్కడ పెద్ద మొత్తంలో ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా కొత్తగా బ్రిడ్జి నిర్మాణం కూడా చేయడం జరిగింది. వాహనాలు పార్కింగ్లో పెట్టి బ్రిడ్జి నుంచి వచ్చి ఈ ఘట్టమ్మ తల్లిని ఈజీగా దర్శనం చేసుకునే విధంగా వీలు కల్పించడం జరిగింది.
ఘట్టమ్మ దేవాలయం వద్ద వచ్చిన ప్రతి భక్తులు మధ్యాహ్నం వేళ ఆ సమయంలో స్నాక్స్ అయితే ఇష్టంగా నేచురల్ పంట అయినటువంటి
భక్తులకు ఇక్కడ ఎలాంటి ఆటంకం కలగకుండా దర్శనం ఏర్పాట్లు చేయడం జరిగింది. రెవెన్యూ శాఖ, పోలీస్ శాఖ, వైద్య ఆరోగ్య శాఖ, ఆర్టీసీ మొదలగు వివిధ డిపార్ట్మెంట్ల వారి సహకారంతో భక్తులకు ఇక్కడ అన్ని సౌకర్యాలను ఏర్పాటు చేయడం జరిగింది.